గురజాల గాంధీ బొమ్మ సెంటర్లో ఆర్యవైశ్యుల ఆధ్వర్యంలో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గురజాల నగర panchayat chairman Polu Pavanmayi Veerareddy, vice chairman Sheikh Badejani, Mannem Kanyakumari ప్రసాద్లు పాల్గొన్నారు. ముందుగా జాతిపిత మహాత్మా గాంధీజీ చిత్రం పటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం నగర పంచాయతీ చైర్మన్ పోలు పవన్మయి వీరారెడ్డి జాతీయ జెండాను ఎగరవేశారు. ఈ సందర్భంగా వైస్ చైర్మన్ షేక్ బడేజాని మాట్లాడుతూ మహాత్ముల త్యాగ ఫలితమే మనకు ఇంతటి మహత్తరమైన రాజ్యాంగం అని అన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ బండి రవి, సుబ్బారెడ్డి, యెనుముల సైదారెడ్డి, మూర్తి శ్రీనివాసరావు, ఆకేశ్వరరావు, గుండారంక, ఆర్యవైశ్య నాయకులు పాల్గొన్నారు.
మనకు ఇంకా కొద్ది రోజుల్లోనే ఈ యొక్క గాంధీ బొమ్మ సెంటర్ అద్భుతంగా తీర్చిదిద్దడం జరుగుతుంది.
ఈరోజు 75వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన పెద్దలకు, చిన్నారులకు అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనం ఈ మువ్వన్నెల పతాకాన్ని సగర్వంగా ఆవిష్కరించుకొని ఎంతో సగర్వంతో భారతదేశ పౌరులుగా ఇక్కడ నిలబడ్డామంటే అది మనకి భారత రాజ్యాంగం ఇచ్చిన స్వేచ్ఛ, స్వాతంత్రం, హక్కు. దానివల్లే, ఆ రాజ్యాంగం ప్రసాదించిన ఫలాల వల్లే ఈరోజు భారతదేశ పౌరులు స్వేచ్ఛ, స్వాతంత్రం, సౌభ్రాతృత్వం, సమానమైన హక్కులతో పరిడవిల్లుతున్నారు. ఎన్నో లక్షల మంది త్యాగాల ఫలితంగా, వారి వీర మరణాల ఫలితంగా, బలిదానాల ఫలితంగా లభించిన స్వాతంత్రానికి ఒక అర్థం, పరమార్థం చేకూర్చాలి, ఒక దశ దిశ చేకూర్చాలి. భారతదేశంలో నివసించే పౌరుల్లో ఎలాంటి కుల మత వివక్షలు, వర్గ వర్ణ వివక్షలు లేకుండా, పేద, మధ్యతరగతి, ధనిక వర్గాలు అనే తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరికి, ఈ భారతదేశంలో నివసించే ప్రతి ఒక్కరికి సమాన హక్కులు ఉండాలి, స్వేచ్ఛ స్వాతంత్రాలు ఉండాలి అనే ఒకే ఒక్క లక్ష్యంతో ఆ మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సారథ్యంలో రాజ్యాంగ కమిటీ ఒక అత్యున్నతమైన రాజ్యాంగాన్ని మనకి అందజేసింది. ఆ రాజ్యాంగాన్ని అమలు చేసిన రోజునే ఈ రోజు మనం గణతంత్ర దినోత్సవంగా దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నాం. మన భారతదేశం ప్రపంచంలోనే ఒక విభిన్నమైన దేశం. అనేక కులాలు, అనేక మతాలు, అనేక వర్ణాలు, అనేక భాషలు, అనేక జాతులు, ఇన్ని భాషలున్నా, ఇన్ని కులమతాలున్నా, ఇన్ని వర్గాలున్నా కూడా భిన్నత్వంలో ఏకత్వాన్ని ప్రతిబింబిస్తూ మనమందరం కూడా భారతదేశ పౌరులం, we are Indians అనుకుంటూ మనం సగర్వంగా తలెత్తుకుని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పే మహోన్నతమైన పౌరసత్వం మన భారతదేశానికి. అలాంటి భారతదేశ పౌరసత్వాన్ని కలిగి ఉన్నందుకు మనం నిజంగా ఎంతో గర్వించాలి. ఈరోజు భారతదేశ పౌరులుగా మనం నివసిస్తున్నందుకు కూడా మనం ఎంతో కూడా గర్వించాలి. ఎందుకంటే అనేక ప్రపంచ దేశాల కంటే విభిన్నమైన దేశం మన భారతదేశం. ఇక్కడ ఉన్న స్వేచ్ఛా స్వాతంత్రాలు కానీ, పౌరులకు సమాన హక్కులు కానీ ప్రపంచంలోని మిగిలిన ఏ దేశాల్లో లేవు అంటే అతిశయోక్తి కాదు. అది మనకి రాజ్యాంగం ప్రసాదించిన హక్కు, రాజ్యాంగం ప్రసాదించిన వరం. ఆ రాజ్యాంగంలో మనకి కల్పించిన హక్కుల్ని మనం కాపాడుకుంటూ ఆ రాజ్యాంగం సూచించిన అడుగుజాడల్లో నడుస్తూ మన భారతదేశ ఔన్నత్యాన్ని మరింత ఇనుమడింపుగా చేసేలా మన అడుగులు కొనసాగాలి, మన ప్రవర్తన ఉండాలి, మన నడవడిక ఉండాలి. అప్పుడే మనం నిజమైన భారతీయ పౌరులుగా మనం అర్హత సాధిస్తాం. కాబట్టి ఆ మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మరొకసారి నివాళులు అర్పిస్తూ ఈ స్వాతంత్రాన్ని సముపార్జించిన జాతిపిత మహాత్మా గాంధీకి, మరో అనేక వేల మంది సైనికులకు, నాయకులకు, నేతలకు గణతంత్ర దినోత్సవం సందర్భంగా నివాళులు అర్పిస్తూ జోహార్ బాపూజీ, జోహార్ బాపూజీ, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి ఈరోజు గురజాల నగర పంచాయతీలోని గాంధీ బొమ్మ సెంటర్లో మరి ఈ గణతంత్ర దినోత్సవ వేడుకల్ని ఏర్పాటు చేసినటువంటి ఆర్యవైశ్య కమిటీ అధ్యక్షులు అక్కేశ్వరరావు గారికి, అదేవిధంగా మున్సిపల్ వైస్ చైర్మన్ బడేజాని గారికి, మన్నెం ప్రసాదరావు గారికి, మరి కన్యకా పరమేశ్వరి అమ్మవారి చైర్మన్ మరి శ్రీనివాసరావు గారికి, లింగేశ్వరరావు గారికి, బొచ్చు వెంకటేశ్వరరావు గారికి, నాగేశ్వరరావు గారికి, పోలా సతీష్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, మరీ ముఖ్యంగా పిల్లలకి అందరికీ ముందుగా 75వ గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఏదైతే 75 సంవత్సరాలు ఈరోజు మన గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నామంటే అది 75 సంవత్సరాల క్రితం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి మనందరికి కూడా ఒక మంచి రాజ్యాంగాన్ని స్వేచ్ఛ స్వతంత్రాలతోటి మనం ఈరోజు మన భారతదేశంలో ప్రశాంతమైన వాతావరణంతో మరి ఎన్నో మతాలు, కులాలు, ప్రాంతాలు, ఎన్నో జాతులు, ఎన్నో రకాల సమీకరణాలతోటి ఉన్నటువంటి భారతదేశాన్ని మరి అందరికి కూడా ఒక రాజ్యాంగం ఉండాలా, మరి రాజ్యాంగం యొక్క చట్టం హక్కులు కల్పించాలా, కుల మతాలకు అతీతంగా మరి దేశానికి మరి అందరూ కూడా కట్టుబడి ఉండాలా అని 2 సంవత్సరాల 6 నెలలు పైచిలకు మరి ఈరోజు రాజ్యాంగాన్ని రచించి మన భారతదేశానికి అందించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి ఏదైతే సరిపోయే విధంగా ఇక్కడ ఇంత మంచి గాంధీ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి ఆ కమిటీ వారిని, తర్వాత సహకరించినటువంటి ప్రతి ఒక్క దాతల్ని నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నటువంటి బిజీ షెడ్యూల్లో కూడా మరి గురజాల నగర పంచాయతీ ఏర్పడిన తర్వాత ప్రతి ఒక్కటి కూడా మార్పులు చూస్తున్నాం. ఈరోజు సెంట్రల్ లైటింగ్, డివైడర్లు, అదేవిధంగా దోమచెరువు అభివృద్ధి, అదేవిధంగా మరి గాంధీ బొమ్మ సెంటర్ కూడా మరి అభివృద్ధి చేయాలా, చేస్తే మనం మంచిగా సుందరీకరణ చేసుకొని ఒక మంచి ఆదర్శవంతంగా ఉండాలని మేమందరం కూడా కోరుకోవటం, మరి మా కోరికను మన్నించి మరి ఈరోజు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కావచ్చు, మరి సహకరించినటువంటి ప్రతి ఒక్క ఆర్యవైశ్యులకి మరి మా గురజాల నగర పంచాయతీ తరపున, ప్రజల తరపున మరి మేమందరం కూడా వారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే
మన రాష్ట్రంలోనే రెండవ గాంధీ బొమ్మ సెంటర్గా గురజాలలో ఉండబోతుంది. ఈ యొక్క కార్యక్రమానికి మన గురజాల మండల ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు బొల్లారపు అకేశ్వర గారు, అలాగే నగర పంచాయతీ వైస్ చైర్మన్ మన్నెం ప్రసాద్ గారి ఆధ్వర్యంలో దాదాపుగా 20 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పలనాటి రాజధాని.